వెన్నెల వెలుగుతున్నట్టుగా వర్షం కురుస్తుంది. సమాధుల వెనుక ఒక చిన్న కాఫీ షాప్ మెరుపులు కనబడుతున్నాయి. దాని పేరు the soul cafe. గడియారం పన్నెండు కొట్టగానే కాఫీ షాప్ తలుపులు తెరుచుకుంటాయి. లోపల నీలి పొగలు తేలుతూ ఉంటాయి. కౌంటర్ దగ్గర మాలతి నిలబడి ఉంది. వెండి జుట్టు, కాంతిమయమైన కళ్ళు. ఆమె ఆత్మల బరిస్టా. ఒక వృద్ధుడి ఆత్మ లోపలికి వచ్చింది. చేతిలో పాత లేఖలు, ముఖంలో నిశ్శబ్దం, పశ్చాత్తాపం. కాఫీ కావాలి అని అడిగింది మాలతి. స్మృతుల కాఫీనా, పశ్చాత్తాప కాఫీనా, ప్రేమ కాఫీనా అని. మర్చిపోయిన ప్రేమ కాఫీ ఇవ్వండి అన్నాడు వృద్ధుడు. మాలతి చక్కగా కప్పు నింపి దానిపై పొగమంచుగా వాసన కురిపించింది. కాఫీ తాగిన వెంటనే అతను తన పాత ఇంటి ముందు నిలబడ్డాడు. ఇప్పుడు అతనికి మరోసారి అవకాశం. తలుపు తట్టగానే లోపల నుంచి వినిపించింది, ఎంతకాలం ఎదురు చూశాను అని. అతని ఆత్మ చిరునవ్వుతో కరిగిపోయింది. తరువాత ఒక యుద్ధ సైనికుని ఆత్మ వచ్చింది. చేతిలో తుపాకీ, కళ్ళలో ప్రశాంత గర్వం. అతడు అడిగాడు, నా అమ్మకు చెప్పలేకపోయిన మాట, కాఫీ ఇవ్వండి అని అన్నాడు. నర్తకి ఆత్మ వచ్చింది. పాదాలు గజ్జెల శబ్దంతో గాలిలో తేలిపోతున్నట్టుగా ఉంది. నటించలేని చివరి నృత్యం అది. ఆమెకు మిగిలిన పశ్చాత్తాపం కాఫీతో తాగి చివరి అడుగు వేసి కరిగిపోయింది. ప్రతి ఆత్మ వెళ్ళిన తరువాత మాలతి కప్పులో పువ్వు వేస్తుంది. ఆ పువ్వు మాయమై కాంతిగా మారతాయి. ఒక చిన్నపిల్ల ఆత్మ వచ్చింది. చేతిలో బొమ్మ, కళ్ళల్లో అమాయక ప్రశ్న, అమ్మ ఎక్కడుంది? మాలతి ఆ చిన్నపిల్లకు చక్కటి పాలు, కాఫీ ఇచ్చింది. ఆమె కళ్ళల్లో ఒక కన్నీటి బిందువు మెరిసింది. రాత్రి చివర్లో అన్ని ఆత్మల కాఫీ వాసనలతో గాలి నిండిపోయింది. ప్రేమ, పశ్చాత్తాపం, క్షమాపణతో. సమాధి నిశ్శబ్దంలో మాలతి చివరి కప్పు నింపింది. నా కథ కాఫీ. దానిలో ఆమె ప్రతిబింబం తేలింది. అరుణోదయం దగ్గర పడుతుంది. షాప్ క్రమంగా బూడిదలో కలిసిపోయింది. ఉదయం గాలి ఒక్క క్షణం ఆగి కాఫీ వాసన మోసుకుపోతుంది. మరొక ఆత్మ ఎదురుచూస్తూ ఉంది.